అయ్యా ధర్మం చేయండి బాబు.
బాబు, రెండు రూపాయలు చెల్లదుందా?
అయ్యా ఉంది, తీసుకోండి మీరే.
అరే, ఆశ్చర్య మార్క్. ఎవరితను? ప్రశ్న మార్క్. ముష్టివాడి దగ్గర ముష్టెత్తుకుంటున్న ఇతను బిచ్చగాళ్ళకే బిచ్చగాడయి ఉంటాడు. Full stop. సందేహం లేదు, ఇతడే నా ప్రియుడు. అబ్బీ అబ్బీ, నిన్నే. ఇది కాదబ్బి, నువ్వే నాకు కావాలబ్బి.
అబ్బి ఏమిటండి ముక్కుపోవడం డబ్బీలాగా?
కిలకిలా నవ్వు.
నా వల్ల కాదు.
ఆ నువ్వు కాదు, నువ్వన్న మాటకి నేను నవ్వాలబ్బి.
మీరు పొరపడ్డారు, నేను అబ్బిని కాను, అంజి బాబుని, అంజి బాబుని.
చిన్నగా మూలుగు. నేను మూలగాలబ్బి.
అబ్బా అబ్బాయి, ఇప్పుడు మీరు డాష్ ఇచ్చారంటే మళ్ళీ నీ ఇంటికి స్నానం చేయాలండి.
చిన్న డాష్. అది కాదబ్బి,
అబ్బా, ఈ అబ్బి ఏమిటండి?
దేవదాసులో దేవదాసు చంద్రముఖిని అమ్మి అని పిలుస్తాడు. అలా నేను నిన్ను అబ్బి అని పిలుస్తాను అబ్బి.
ఏమండి, నన్ను ఇలా అబ్బి అబ్బి అంటూ అబాస్పాలు చేయడం వల్ల మీకు ఏమైనా లాభం ఉంటుందా అమ్మి?
అబ్బి, కంఠంలో జీర, మొహంలో బాధ.
అదేమి నీ మొహం కనిపించడం లేదే.
అందుకే ఈ నవలా భాష అబ్బి.
ఓహో,
అబ్బి, నాలుగు చుక్కలు, సిగ్గుపడుతూ రెండు చుక్కలు, మెలికలు తిరిగిపోతూ.
బాబాయ్, ఇప్పుడు అవన్నీ నేను చెయ్యాలా అండి?
అబ్బి, నేను సిగ్గుతో ముఖాన్ని అరచేతుల్లో దాచుకుని గాఢంగా కామ ఘాటుగా కామ ప్రేమిస్తున్నానబ్బి. జన్మ జన్మలకి నువ్వే నా ప్రియుడు. Full stop. నేను నిన్ను తప్ప ఇంకెవ్వరినీ ప్రేమించను.
సత్యం, ఆ కామయ్య గారి పాపాలు చెప్పేవాడు. ఈ పిల్ల నా చేత పాపం చేయించేందుకే కంకణం కట్టుకున్నట్టుంది. ఆంజనేయ, నువ్వే నన్ను రక్షించాలి స్వామి.
అబ్బి అబ్బి అబ్బి, ఎక్కడా అబ్బి?
Kalpana,
ఏమండి, నిద్ర వస్తుందా?
ఛీ, నిద్ర రాత్రి నిద్రపోయాను దెప్పొడుతున్నావా? ఇవాళ రాత్రి చూడు నిద్రపోను.
ఏమండి, ముందు మనకు ఆడపిల్ల మగపిల్లాడా?
మళ్ళీ రాత్రి వచ్చింది కానీ తొలి రాత్రి ఇంకా గడవలేదు కదా. ఆడపిల్ల మగపిల్ల అంటే నేనేం చెప్పగలను?
ఇవాళ వచ్చింది కదా, చెప్పండి.
మనకి ఇప్పుడప్పుడే పిల్లలొద్దు, కనీసం ఐదేళ్ళైనా జామ్ జాములు గడపాలి, ఆ తర్వాతే పిల్లలు.
సరే, మీ ఇష్టం.
Thank you.
ఆగండి ఆగండి, తొలి రాత్రి కూడా ఐదేళ్ల తర్వాతే చేసుకోండి.
అమ్మో, ఐదేళ్ల తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేను, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది.
అయితే అయ్యింది, ముందు సంగతి తెలుసండి.
సరే తల్లి, నీ ఇష్టం. కవల పిల్లలు కనుక కావాలంటే.
నా మంచి శ్రీవారు.
Thank you.
ఏమండి, మన పిల్లలకి ఏం పేర్లు పెడదాం?
రాహువు కేతువు.
అదేం పేర్లండి?
నిన్న అందమైన మన రాత్రిని అనుభవించనీయకుండా ఆపేసిన గ్రహాలున్నాయి చూడు, వాటి పేర్లు.
అల్లుడు, అల్లుడు,
అల్లుడు గారు కోపం వచ్చిందని నా సందేహం.
నువ్వు ఊరుకోవయ్యా. అల్లుడు, అల్లుడు, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు కట్నం ఇవ్వలేని అమ్మాయిని చూపిస్తావా?
అదేం కాదు నాన్న, బల్లి పొత్తి కడుపు మీద పడింది. పొత్తి కడుపు మీద పడిందా? ఇలా రమ్మా ఒకసారి. బల్లి పొత్తి కడుపు మీద పట్టడం అశుభం, గర్భస్రావం జరుగుతుంది అంటారు. ఇవాళకి నువ్వు కింద గదిలోకి వెళ్ళి పడుకోమ్మా.
అల్లుడు, నేనయా?
ఓం ప్రథమంగా అల్లుడు గారు మంచి ఆవేశంలో ఉన్నారేమని నా సందేహం అండి.
సందేహం లేదు, కరెక్టే. అవును, మీరెందుకు వచ్చారు?
నీకు చక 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 ఐదారు కథలు చక్కగా చెప్పి వెళ్దాము.
ఈ టైంలో మీరు నాకు కథలు చెప్పడం ఏమిటండి?
మరేం లేదండి, బల్లిపట్నం మంచిది కాదుట, అందుకని Kalpana గారు కింద గదిలో పడుకుంటారు.
మంచి చెడు నాకు అనవసరం, అటువంటి నమ్మకాలు నాకేం లేవు. ముందు మీరు వెళ్ళి Kalpana పంపించండి. Kalpana,
అల్లుడు, నువ్వు ఆలోచించకు, ముందు గుండి పెట్టుకో.
ఏం మానవా, ఎలా ఉంది బల్లి బతకం?
manmadha leela kamaraju gola, manmadha leela kamaraju gola, ఎవ్వరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల. అదేంటయ్యా ఫ్లవర్ వాజ్ పగలగొట్టాడు?
ఓం ప్రథమంగా మీకు గురి పెడితే అది తప్పి ఫ్లవర్ వ్యాధికి తగిలిందేమో అని నా సందేహం అండి.
ఇంకా అమ్మాయి అదృష్టవంతురాలు, ఇక్కడ ఉంటే ప్రమాదం. పోదాం పద పద.
రండి రండి.
మామయ్య తలుపు
సందేహాలు అల్లుడు తలుపు పగలగొట్టింది బయటకు వస్తాడేమో, నువ్వు ఇక్కడే ఉండు.
అయ్ అలాగేనండి.
మానవా, ఇకనైనా నీ పంతం మాని ఓటమి ఒప్పుకో. ఇది బల్లిపాటే గాని నీ మాయం కాదు. అయినా రెండు రోజులతోనే అయిపోతుందా? అమ్మాయి కూడా.
లేమ్మా.
వెళ్ళొస్తానన్నా.
అలాగే అమ్మా. ఈ రోజు మీ అమ్మాయి బతుకుంటే ఎంతో ఆనందించేది. డాక్టరు ఎముడు వేసుకున్న పందెంలో ఎముడు గెలిచాడు, మీ అమ్మని తీసుకెళ్ళిపోయాడు. తల్లిగా నిన్ను గారాబంగా పెంచానే కానీ జీవితాంతం కనిపెట్టుకుని ఉండలేను కదమ్మా. అందుకే నీకు నచ్చిన ఒకరికిచ్చి పెళ్లి చేశాను. నలుగురు మెచ్చేలా ఆదర్శంగా సంసారం చేయతల్లి. పదమ్మా.
అలాగే నాన్న.
చంపకం, నాన్న జాగ్రత్త. దానికి ముందు నువ్వు సందేహం నాన్నకి సాయంగా ఉంటావు కదా.
ఏంటమ్మా భలేవారమ్మా, ఓం ప్రథమంగా మీరు ఏమన్నా దూరదేశాలు వెళ్తున్నారా? ఈ ఊళ్ళోనే నాలుగు వీధులు అవతల ఉంటున్నారు. రండి,
వెళ్ళొస్తామండి.
అల్లుడు, అమ్మాయిని గారాబంగా పెంచాను. వృద్ధానికి చిరచిరలాడి చుట్టుపక్కలక జాగ్రత్తగా చూసుకో.
అది మీరు ప్రత్యేకంగా చెప్పాలా? వస్తానండి. వస్తాను సందేహం.
ఉంటానండి. అమ్మాయి గారు, అల్లుడు గారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
అరే అరే అరే, ఎవర్రా మీరు? నిక్షేపం లాంటి చెట్లు ఆకులన్నీ పీకేస్తున్నారు. దిగండి రా కిందికి, దిగండి.
దిగండి.
నేనే పీకేమన్నానమ్మా.
పైగా చెప్తున్నావా ఎందుకే పీకటం?
ఎందుకు ఏంటి నాన్న, నా ప్రేమ ముష్టి ఫలించబోయి సగంలో ఆగిపోయింది వీరబోయిన కంఠంతో.
ఇదిగో ఆ దిక్కుమాలిన భాష ఆపబోయావంటే జీరబోవటం కాదు, కంఠం మోగబోయేట్టు చేస్తాను.
నీ ప్రేమ ఆగిపోతే ఆకులు పీకించడం దేనికి? ఆకాశంలో మెరుపులా ఇలా వచ్చి అలా మాయం అయిపోయాడు నా ప్రియుడు. అతని కోసం వెతికి వెతికి వేసారిపోయాను.
చూడమ్మా, అతను కనపడపోతే తీవ్రంగా దుఃఖించు, మథనపడు, కృంగి కృషించి శుష్కించి నశించిపో. అంతేగాని బంగారం లాంటి చెట్లాకులు పీకడం దేనికే?
భగ్న ప్రేమ, భగ్న ప్రేమికులు ఎండు చెట్టు కిందే కూర్చోవాలి నాన్న. అందుకే ఈ ఏర్పాట్లు. ప్రేమ ముష్టి నవల్లో నాయిక కూడా ఎండు చెట్టు కిందే కూర్చుంటుంది నాన్న. అయ్యో, మీకేమైందండి? మీరు కూడా మొదలు పెట్టారా ప్రేమ ముష్టి?
ఆ నువ్వు కన్నావుగా ముష్టి కాన్పు.
నాన్న, చిన్నగా దగ్గు.
చిన్నగా ఏం కర్మే, నీకు తండ్రినైనందుకు ఏ క్షయం వచ్చి పెద్దగానే దగ్గుతాను. నిజంగానే వచ్చింది ఏమిటి దగ్గు?
అబ్బా, అసలు బొత్తిగా నవల జ్ఞానమే లేదు మీకు. నాకు దగ్గు మొదలైపోతుంది. మన ఇంట్లో షాల్వా ఉందా నాన్న?
అది పరుచుకుని నువ్వు నీ ముష్టి ప్రియుడు అడుక్కుంటారా?
వెర్రి నాన్న, ఆ షాల్వా కప్పుకొని ఆ చెట్టు కింద దగ్గుతూ కూర్చుంటాను. అప్పుడప్పుడు పాటలు కూడా పాడతాను. ఎట్టకేలకు నా ప్రియుడొచ్చి,
నీ శాలువాలో దూరి దగ్గుతాడా?
చూడమ్మా నాన్నకంత వేళగొలంగా ఉంది నిర్లిప్తంగా అన్నట్టు. నాన్న, గడ్డం పెరగాలంటే ఏం చేయాలి?
మీ అమ్మ జడ కత్తిరించి అంటించుకో.
అమ్మా వద్దు, అమ్మా, అమ్మా, ఆగమ్మా.